హైకమాండ్ పంపిస్తా ఉన్నారు అని దాని మీద రియాక్షన్ ఏంటి?
గౌరీశంకర్ గారు చాలా మంచి ప్రశ్న అడిగినారు. నేను నిన్న మొన్న 3 రోజుల నుంచి ఒక అంశాన్ని ప్రస్తావిస్తున్నా పదే పదే. 2019లో ఎలక్టోరల్ బాండ్స్ వచ్చినాయి. సుప్రీంకోర్టు ఎలక్టోరల్ బాండ్స్ రద్దు చేసేటప్పటికి 22,500 కోట్ల రూపాయలు ఎలక్టోరల్ బాండ్స్ కొన్నారు. అందులో 8,000 కోట్ల రూపాయలు భారతీయ జనతా పార్టీకి వచ్చినాయి, 1,500 కోట్ల రూపాయలు రీజనల్ పార్టీ బీఆర్ఎస్కి వచ్చినాయి. సో ఈ ఎన్నికల నిర్వహణలో ఎవరైనా వారి జాయజాతులు అమ్మో, వాళ్ళ జాగీర్దారులు, జమీందారులు వజ్రాలు వైదూర్యాలు అమ్మో ఎవరైనా ఎన్నికల్లో పోటీ చేసిండ్రా? ఈరోజు భారతీయ జనతా పార్టీ దేశ స్థాయిలో ఎన్నికలకు ఎన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతుందో మనం కళ్ళతో చూస్తున్నాము. బీఆర్ఎస్ ఎంత ఖర్చు పెడుతుందో మనం చూస్తున్నాము. congress పార్టీ ఆర్థిక పరిస్థితి మా అకౌంట్లు సీజ్ చేస్తే రైల్వే టికెట్లు కొనడానికి కూడా అవకాశం లేని దీనావస్థలో మీడియాలో ప్రచారానికి ప్రకటనలు ఇవ్వడానికి కూడా రూపాయి లేని పరిస్థితిలో congress పార్టీ ఈరోజు ఎన్నికలను ఎదుర్కొంటుంది. రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర చేసినప్పుడు కూడా ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్నామో మాకు తెలుసు. అందుకే నేను ఒక సూటిగా ప్రధానమంత్రి గారికి ఒక సవాల్ విసిరిన, ఈ ఎలక్టోరల్ బాండ్స్ నుంచి ఈ ఎలక్షన్ ఎక్స్పెండిచర్ వరకు దేశంలో జరిగిన అన్ని సమావేశాలను క్రోడీకరిద్దాం, ఒక కమిషన్ అపాయింట్ చేద్దాం. ఏ కార్పొరేట్ కంపెనీలు కరప్షన్ ఛార్జెస్ ఎదుర్కొంటున్న వాళ్ళు, లిక్కర్ స్కామ్లో క్యాష్ ఇచ్చిండ్రని ఎదుర్కొంటున్న వాళ్ళు, కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చిన ఎలక్టోరల్ బాండ్స్ నుంచి వాళ్ళకు వచ్చిన 8,000 ఎలక్టోరల్ బాండ్స్ వరకు congress పార్టీ మీద ఆరోపణ చేస్తున్న ఆర్ఆర్ ట్యాక్స్ వరకు ఒక కమిషన్ అపాయింట్ చేసి విచారణ చేయిద్దాము, ప్రధానమంత్రిగా మీరు ఆదేశాలు ఇవ్వండి అని చెప్పి ముఖ్యమంత్రిగా స్పష్టంగా వారికి విజ్ఞప్తి చేసిన. ఇప్పుడు కూడా నేను ఆ మాట కట్టుబడి ఉన్నా. నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు, లేకపోతే భారతీయ జనతా పార్టీ నాయకులు ఈ ఎన్నికల్లో పెడుతున్న ఖర్చు మనం కళ్ళతో చూస్తున్నాం. నిర్వహించిన సమావేశాలు మన కళ్ళ ముందలున్నాయి. ఒక్కొక్క సభకు ఒక్కొక్క సమావేశం ఎంత ఆర్భాటంగా, ఎంత ఖరీదైన విధానంలో నిర్వహిస్తున్నారు. వాళ్ళకి నిధులు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఎన్నికలు అనేది ఎవరో ఒకరు సన్నిహితులో లేకపోతే మనకు సంబంధించిన వాళ్ళు లేదా వ్యాపార సంస్థలు ఏదో ఒక సహాయం అందిస్తేనే ఈరోజు ఎన్నికలు నడుస్తున్నాయి. ఏ నాయకుడైనా ఎన్నికల ముందల ఆస్తులు అమ్మి ఖర్చు పెట్టిన వాళ్ళు ఎవరున్నారో 1-2% ఎవరైనా ఉండొచ్చు, 95% ఇతరులు ఇచ్చే నిధుల మీదనే ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు, పార్టీలు సభలు సమావేశాలు పెడుతున్నారు. అందుకే నేను భారతీయ జనతా పార్టీ, భారత రాష్ట్ర సమితి, congress పార్టీ telangana పెట్టే ఖర్చుల మీద, వచ్చే సోర్స్ మీద ఒక కమిషన్ అపాయింట్ చేయడానికి నేను డిమాండ్ చేస్తున్నా. నిజంగా చిత్తశుద్ధి ఉంటే నరేంద్ర మోడీ గారు అపాయింట్ చేయాలి. ఆయన కరప్షన్ గురించి మాట్లాడినప్పుడు మా మహబూబ్ నగర్లోనే ఈరోజు మాట్లాడారు. వారి పక్కన ఎవరు కూర్చొని ఉన్నారు మీరు చూసిండ్రు. మా జిల్లాలో దొంగసారా అమ్మేటోళ్ళు, కల్తీ కళ్ళు అమ్మేటోళ్ళు, కాంట్రాక్ట్లు చేసేటోళ్ళు, క్రషర్ మిషన్ల నుంచి, వైన్ షాప్ల నుంచి వసూళ్లు చేసేటోళ్ళు, అంటే వాళ్ళ పేరు చెప్తేనే దొంగలు కూడా భయపడే అట్లాంటి వాళ్ళని పక్కన కూర్చోబెట్టుకొని వారు నా గురించి మాట్లాడుతున్నారు. నేను వచ్చి 100 రోజులైంది. Electoral bonds classic recent example. Electoral bonds రద్దు చేసినాక కూడా మోడీ గారు లేదు లేదు ఎలక్టోరల్ బాండ్స్ కరెక్ట్ అంటుర్రు. రాజు నీతిగా ఉంటే సరిపోదు, రాజ్యాన్ని కూడా నిజాయితీగా నడిపినప్పుడే రాజు యొక్క నీతి గురించి చర్చ జరుగుద్ది. నరేంద్ర మోడీ గారు నేను నీతిమంతునని వారు చెప్పదలుచుకున్నప్పుడు దేవగౌడ కుమారస్వామి గారిని చెరో పక్కన కూర్చోబెట్టుకోవడము, మహారాష్ట్రకి వెళ్ళినప్పుడు ఏక్నాథ్ షిండేను, అజిత్ పవార్ని చెరో పక్కన కూర్చోబెట్టుకున్నప్పుడు, అస్సాం వెళ్ళి హిమంత బిశ్వశర్మని పక్కన కూర్చోబెట్టుకున్నప్పుడు, నవీన్ జిందల్ని కూర్చోబెట్టుకున్నప్పుడు, అశోక్ చవాన్ని కూర్చోబెట్టుకున్నప్పుడు, ఈ telangana రాష్ట్రంలో అత్యధికంగా ఆరోపణలు ఎదుర్కొంటున్న వాళ్ళు ఈ పక్కన ఆ పక్కన కూర్చోబెట్టుకొని నరేంద్ర మోడీ గారు ఇతరుల అవినీతి గురించి లేకపోతే ఇతరుల ఎన్నికల సహాయం గురించి మాట్లాడుతుండ్రు. ఈ ఎన్నికల్లో సహాయం పొందకుంటే ఎన్నికలు నిర్వహిస్తున్నామని వాళ్ళైతే శ్రీరాముడిని నమ్ముతారు కదా. మన రాష్ట్రంలోనే భద్రాచలంలో శ్రీరామచంద్రుడు ఉన్నాడు. బీజేపీ నాయకులు ఎవరు వచ్చి రామచంద్రుడి మీద ఒట్టే చెప్తారు, మేము రూపాయి ముట్టుకోకుండా మా ఆస్తులు అమ్మి మా చెమటను దారబోసి ఎన్నికలు నిర్వహిస్తున్నాం అని చెప్పడానికి ధైర్యం ఉందా? ఒకవేళ అట్లా నరేంద్ర మోడీ గారు ఆ పార్టీల కీలకమైన నాయకులు జాతీయ అధ్యక్షుడు వచ్చి చెప్తే ఈ ఎన్నికలలో ప్రచారమే చేయను, ఎన్నికలు వదిలేస్తాను నేను. కాబట్టి ఇతరుల మీద హోదా మర్చిపోయి కూడా దిగజారి, నన్నంటే పర్వాలేదు ఎందుకంటే నేను సమకాలీన రాజకీయాలలో ఉన్నా, రాహుల్ గాంధీ గారి మీద అవినీతి ఆరోపణలు చేయడం అంటే ఇంకా నరేంద్ర మోడీ గారు అధపాతాళానికి నైతిక విలువల్ని వదిలేసి పోయినట్టే. సర్వం త్యాగం చేసిన రాహుల్ గాంధీ కుటుంబం, రాహుల్ గాంధీ గారిని ఎవరైనా ఇతర విషయాలలో మీరు విమర్శించవచ్చు, నేను ఆ విమర్శలో మీకు ఏమైనా లాజిక్ ఉండొచ్చు, కానీ corruption charges against Rahul Gandhi or Gandhi family అని అంటే వేల కోట్ల రూపాయలు వాళ్ళ ఆస్తులు జాతికి అంకితం చేశారు. నేను చెప్పేదానికంటే మీరు అందరు విఘ్నులు, మీకు తెలుసు. ఎన్నికల కోసం గెలవడం కోసం ఈ రకమైన దిగజారుడు ఆరోపణలు వాళ్ళ హోదాకి, ఆ కుర్సీకి గౌరవాన్ని తెచ్చిపెట్టవు.
ఈ ఒక్క నిమిషం, ఈ సభకి ఢిల్లీ నుంచి the Print editor DK Singh గారు వచ్చారు. I request Mister DK Singh to.
I have one question to you, Mr. Reddy. Between Narendra Modi and KCR, who is a tougher opponent to you
For politics or for corruption?
for politics?
Politics, Chandrasekhar Rao is a local player, so he know how to react in Telangana. Bharatiya Janata Party doesn't have that much experience or approach. So they are visiting professors us. They are not a serious contenders in Telangana. So I don't see BJP is a big threat or Narendra Modi.
Revanth Reddy గారు, నా పేరు సాయిశేఖర్ అండి. రెండు ప్రశ్నలు నావి. అంతర్గత ప్రజాస్వామ్యం చాలా ఎక్కువ ఉన్న congress పార్టీలో మీరు చాలా తక్కువ కాలంలో చాలా పెద్ద పొజిషన్కి ఒక మెటియారిక్ రైజ్ జరిగింది. ఇది అసలు congress చరిత్రలో ఎప్పుడు జరగల. ఏంటి మీ విజయ రహస్యం? Question number 1. Question number 2, Andhra Pradesh రాష్ట్రానికి వస్తే మీ పార్టీ అధ్యక్షురాలు అసెంబ్లీకి పోటీ చేయడం లేదు, అంచేత congress పార్టీ అసెంబ్లీ పోటీలో లేదని అనుకోవాలి. ఆ సందర్భంలో మీరు ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయకత్వంలోని ఎన్డీఏ కూటమి గెలవాలని కోరుకుంటున్నారా, లేక ఎక్కువ సీట్లు వస్తే జగన్మోహన్ రెడ్డికి ఇండి కూటమిలోకి ఆయన్ని పిలవడానికి మీరు ఏమైనా ఇనిషియేటివ్ తీసుకుంటారా?
ప్రశ్నలు చాలా ఉన్నాయి కానీ దీంట్లో చాలా సింపుల్గా సమాధానం చెప్తా. నేను నాయకులకు నాయకుడిని కాదు, నేను కార్యకర్తలలో కార్యకర్తను. కార్యకర్త మనసు ఎరిగి పనిచేస్తా కాబట్టి పార్టీలో నాకు అవకాశం వచ్చింది, తొందరగా నేను గుర్తింపు తెచ్చుకున్నాను. Point number 1. Point number 2, party ఎవరు ఎక్కడ పోటీ చేయాలో నిర్ణయిస్తుంది. అమిత్ షా గారు పార్టీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు పార్లమెంట్ సభ్యుడిగానే పోటీ చేశారు. దాని అర్థం గుజరాత్ congress పార్టీకి ఇచ్చేసి అమిత్ షా గారు ఢిల్లీకి పోతున్నారని కాదు. అక్కడ ఉన్న పరిస్థితులు, నేపథ్యము, అవసరము, రాజకీయ పార్టీ విధానాలలో భాగంగా ఈరోజు ఎన్నికలు చేస్తున్నాము. మూడవది, వారు వీరు కాదు, నేను వైజాగ్ వెళ్ళి షర్మిల గారే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతుంది, నిజమైన రాజశేఖర రెడ్డి గారి వారసురాలు వైఎస్ షర్మిల గారు. ఎందుకు అని అంటే రాజశేఖర రెడ్డి గారి చివరి కోరిక రాహుల్ గాంధీ గారిని దేశానికి ప్రధానమంత్రిని చేయడము. వారసత్వము కుటుంబ సభ్యులతో రాదు, వారసత్వం వాళ్ళ విధానాలను కొనసాగించినప్పుడు వారసత్వం వస్తుంది. వైఎస్ఆర్ గారి యొక్క రాజకీయ వారసురాలు వైఎస్ షర్మిల గారు. పార్టీ ఆదేశాల మేరకు ఆవిడ పార్లమెంట్ ఎన్నికల బరిలో దిగింది. congress పార్టీ అక్కడ మళ్ళీ పుంజుకోవాల్సిన అవసరం ఉంది. మాకు భేషజాలు లేవు, అక్కడ మేము ఏదో అద్భుతాలు చేస్తామని మేము అనుకోవడం లేదు. 175 అసెంబ్లీ నియోజకవర్గాలు, 25 పార్లమెంట్లో మేము అభ్యర్థులను నిలబెట్టడం, ప్రతి బూతులో పార్టీ యంత్రాంగాన్ని ఏర్పాటు చేసుకోవడం, అవసరమైతే కొన్ని సీట్లు గెలవడం అనే విధానంతో ముందుకెళ్తున్నాం. ఫస్ట్ గెలిచే వాళ్ళను ఓడిస్తాం, ఓడించిన వాళ్ళను తెరమరుగు చేస్తాము, ఆ తర్వాత మేము అధికారంలోకి వస్తాం. కాన్సీరామ్ గారి విధానమే congress పార్టీకి ఆంధ్రప్రదేశ్లో మా విధానం.
ఒక్క నిమిషం.
నారాయణ గారు.
ముఖ్యమంత్రి గారు, నేషనల్ పాలిటిక్స్లో చాలా పెద్ద చర్చ జరుగుతున్న విషయం మీరు లేవనెత్తినారు. యూపీఏ ఎజెండాలో కానీ మీ నేషనల్ లీడర్షిప్ ఎజెండాలో కానీ ఈ రెండు లేవు. ముందు ఉన్నాయి కానీ ప్రముఖంగా లేవు. రిజర్వేషన్లు, రాజ్యాంగం రద్దు, చాలా పెద్ద టాస్క్ని ఎత్తుకున్నారు మీరు. ఇది ఒక ఎన్నికల ఎత్తుగడన, భవిష్యత్తులో దీని మీద ఆధారపడి చేయాల్సిన పోరాటాలకి ముందుంటారా? ఈ రెండింటికి సమాధానం కావాలి.
డెఫినెట్గా అంటే నేను ఆధారాల ప్రాతిపదికన ఈ అంశాలు లేవనెత్తిన రెండు విషయాలు ఇందులో. 2000 సంవత్సరంలో ఎన్డీఏ అధికారంలో ఉన్నప్పుడు అటల్ బిహారీ వాజ్పేయి గారు కేఆర్ నారాయణన్ గారి ప్రసంగంలో రాజ్యాంగాన్ని మార్చే విషయానికి సంబంధించిన అంశాన్ని ప్రస్తావించిండు. 21 ఫిబ్రవరి 2000 సంవత్సరంలో గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేసి జస్టిస్ వెంకటాచలయ్య కమిషన్ అపాయింట్ చేసిండు. 50 సంవత్సరాలు రాజ్యాంగం పూర్తి అయిన సందర్భంలో రాజ్యాంగంలో తీసుకురావాల్సిన మార్పుల గురించి, రాజ్యాంగాన్ని మార్చే విధానం గురించి వారిని అపాయింట్ చేసి 2002లో 10 మందితో కూడుకున్న జడ్జిలందరూ కలిసి నివేదిక ఇచ్చారు. అది ఇప్పుడు కనిపించడం లేదు. First point. Second point, 1925లో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ మొదలుపెట్టినప్పుడు డాక్టర్ కేశవరావు బలిరామ్ హెగ్డేవర్ గారు స్వతంత్రం కోసం కొట్లేవాడు చాలామంది ఉన్నారు, హిందువుల యొక్క హక్కుల కోసం, హిందూ సమాజం కోసం పనిచేసే వాళ్ళు లేరు, అందుకోసమే నేను ఆర్ఎస్ఎస్ను ప్రారంభిస్తున్నా. 100 సంవత్సరాల లోపల ఈ దేశాన్ని హిందూ దేశంగా ప్రకటించే విధానాన్ని కార్యాచరణ తీసుకొని ముందుకెళ్తామని వారు మొదలుపెట్టినారు ఆ రోజు. ఆ 100 సంవత్సరాలు 2025 ఇప్పుడు పూర్తి కాబోతుంది. వారి తర్వాత బాధ్యతలు తీసుకున్న గోల్వాల్కర్ గారు రాసిన రచనలు మీరు అందరు చదివినారు, బంచ్ ఆఫ్ థాట్స్ కాకపోతే ఇతర విషయాలు. వారు రిజర్వేషన్లను వ్యతిరేకిస్తూ స్పష్టమైన విధానాన్ని మాట్లాడినరు, రాసిండ్రు. ఈరోజు అన్ని రాజకీయ పార్టీలు అవి మదర్ ఆర్గనైజేషన్స్, వాటికి ఫ్రంటల్. ఇప్పుడు congress పార్టీ ఉందనుకోండి, ఐఎన్సీ is mother organisation. మాకు యూత్ congress కావచ్చు, ఎన్ఎస్యుఐ కావచ్చు, మహిళా congress కావచ్చు, ఐఎన్టీయూసీ కావచ్చు, ఇవన్నీ మా ఫ్రంటల్స్.
మిగతా రాజకీయ పార్టీలు కూడా రాజకీయ పార్టీలే మెయిన్ ఆర్గనైజేషన్స్, మిగతా ఇవన్నీ frontals. Whereas in BJP, BJP is not an mother organization. BJP is an frontal organization of RSS. RSS యొక్క రాజకీయ కార్యాచరణను అమలు చేయడానికి వాళ్ళు బీజేపీని ఏర్పాటు చేసుకున్నారు. హిందూ సమాజం కోసం విశ్వ హిందూ పరిషత్తును పెట్టుకున్నారు, విద్యార్థి సమాజం కోసం అఖిల భారతీయ విద్యార్థి పరిషత్తును పెట్టుకున్నారు, రైతుల కోసం బీకేఎస్ పెట్టుకున్నారు, కార్మికుల కోసం బిఎంఎస్ పెట్టుకున్నారు, అగ్రెసివ్ మిలిటెంట్ యాక్టివిటీ కోసం బజరంగ్ దళ్ను పెట్టుకున్నారు, ఆదివాసీల కోసం వనవాసి కళ్యాణ్ పరిషత్ అని పెట్టుకున్నారు. అంటే ఆర్ఎస్ఎస్ యొక్క ఎజెండాను అమలు చేయడానికి ఆర్ఎస్ఎస్ ఎన్నో ఫ్రంటల్ ఆర్గనైజేషన్స్ పెట్టుకున్నది. అందులో political frontal organization is BJP. Triple talaq, 370 article, citizen amendment act, uniform civil code, వీటన్నిటిని కూడా ఆర్ఎస్ఎస్ ఎజెండాలో ఉన్న వాటిని పూర్తి చేసిండ్రు. ఇప్పుడు మిగిలిన రెండే రెండు, ఒకటి రాజ్యాంగాన్ని మార్చడము, రెండు రిజర్వేషన్లు రద్దు చేయడం. ఈ రెండింటిని అమలు చేయడానికి 2/3 మెజారిటీ కోసం is bar 400 పార్ అనే స్లోగన్ తీసుకొని 400 సీట్లు వస్తే 2/3 మెజారిటీతోని సభలో పాస్ చేసి మోర్ దాన్ 50% రాష్ట్రాలలో ప్రభుత్వాలు ఆమోదిస్తే ఆ బిల్ పాస్ అవుతుంది. అందుకే 8 రాష్ట్రాలను ప్రతిపక్షాల కూటమిలో ఉన్న ప్రభుత్వాలను పడగొట్టి వాళ్ళ సొంత ప్రభుత్వాలు ఏర్పాటు చేసుకున్నారు. ఈ 2025 అనేది మనకు అత్యంత కీలకమైన సంవత్సరము. ఆర్ఎస్ఎస్ 100 సంవత్సరాలు పూర్తి చేసుకోకపోతుంది. ఆర్ఎస్ఎస్ భావజాలాన్ని పూర్తి స్థాయిలో ఈ దేశంలో అమలు చేయడానికి అగ్రెసివ్గా బీజేపీ ముందుకు రాబోతుంది. ఇది ఐడియాలజికల్ వార్. ఈ ఐడియాలజికల్ వార్లో వాళ్ళు దేన్నైనా స్టేక్ చేస్తారు, వాళ్ళ విధానము. అదేవిధంగా 1881 నుంచి బ్రిటిషర్స్ మొదలుపెట్టారు జనాభా లెక్కలు కట్టడము. ప్రతి 10 సంవత్సరాలకి జనాభాను లెక్కించి ఆ దేశంలో ఎంత జనాభా ఉన్నారో చెప్పే విధానాన్ని బ్రిటిషర్స్ తీసుకొచ్చారు. స్వతంత్రం వచ్చే వరకు కూడా ప్రతి 10 సంవత్సరాలు, ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి జనాభాను లెక్కగట్టి సమాజానికి చెప్పిండ్రు. స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా, రాజ్యాంగం వచ్చిన తర్వాత కూడా మనం అదే విధానాన్ని లెక్కించినాము. congress అధికారంలో ఉన్నప్పుడు 2011లో కూడా మనం జనాభాను లెక్కించినాము.
నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత 2021లో జనాభా లెక్కలు జరగలేదు. జనాభా లెక్కలతో పాటు కులగణన జరగాల్సిందని congress పార్టీ డిమాండ్ చేసింది. ఈరోజు ఎందుకు భారతీయ జనతా పార్టీ జనాభా లెక్కలు లెక్కించలేదు? జనాభా లెక్కించకపోవడానికి కారణం ఏంది? ఎందుకు బీసీ రిజర్వేషన్లను బీసీ జనాభా లెక్కించడాన్ని కంప్లీట్గా నరేంద్ర మోడీ గారు వ్యతిరేకించారు? మీకు 1978 అపాయింట్ చేసిన బీపీ మండల్ కమిషన్ కావచ్చు, 1990లో విపి సింగ్ గారు అమలు చేసిన మండల్ కమిషన్ కావచ్చు, మండల్ కమిషన్ని నిర్వీర్యం చేయడానికి కమాండర్లు ఎల్కే అద్వానీ గారు రథయాత్ర కావచ్చు, ఆ రోజు దేశంలో జరిగిన పరిణామాలు, 90 దశకంలో జరిగిన ఈ దేశంలో పరిణామాలు మీకు అందరికీ బాగా తెలుసు. సో వీటన్నిటి నేపథ్యంలో వాళ్ళు ఏ విధానాన్ని అయితే తీసుకొని రావాలనుకొని రహస్యంగా ఒక కార్యాచరణతో ముందుకు వస్తుండ్రో ఆ అంశాన్ని ఆ తేనె తుట్టని నేను కదిలించిన. నా స్థాయి కానీ నా అనుభవం కానీ చాలా చిన్నది. నేను ఎక్కడో ఇక్కడ telangana లో ఒక ఊర్లో ఉండి మాట్లాడిన విషయానికి మోహన్ భగవత్ గారు హైదరాబాద్ పర్యటనకు వచ్చి వివరణించే ప్రయత్నం చేసిండు. నరేంద్ర మోడీ గారు ఎదుర్కొనే ప్రయత్నం చేసిండ్రు. అమిత్ షా గారు నా మీద క్రిమినల్ కేసు రిజిస్టర్ చేసిండు. I'm sorry to say, Ministry of Home Affairs has filed a complaint against Chief Minister of Telangana. నేను చేసింది political charge against one political party and one political leader. కానీ ఎంహెచ్ఏ రోల్ ఏముంది ఇందులో? MHA has filed a complaint. ఈరోజు నా మీద ఎఫ్ఐఆర్ చేసి నన్ను ఢిల్లీకి రమ్మని నన్ను సమ్మన్ చేసింది ఎంహెచ్ఏ కంప్లైంట్ మీద. ఎన్నికల కోడ్ ఉన్నప్పుడు ఎన్నికల కమిషన్ పరిధిలో పనిచేయాల్సిన ఈ సంస్థలు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా నోటీసులు లేకుండా ఎంహెచ్ఏ నా మీద దేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి కుట్ర చేస్తున్నాడు telangana ముఖ్యమంత్రి అని telangana ముఖ్యమంత్రి హోదాలో ఫిర్యాదు చేయడం, ఎఫ్ఐఆర్ చేయడం, సమ్మన్ చేయడం జరిగింది. అంటే నేను లేవనెత్తిన అంశం యొక్క ప్రాధాన్యత, దాని యొక్క తీవ్రత ఏ స్థాయిలో ఈరోజు బీజేపీని ఉక్కిరి బిక్కిరి చేస్తుందో మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఈ విషయాన్ని పూర్తి స్థాయిలో తేల్చడానికే కార్యాచరణ తీసుకున్నాం. వాళ్ళు సమన్ చేసినా, మా వాళ్ళని అరెస్ట్ చేసినా, గాంధీ భవన్ మీద దాడి చేసినా, మా వాళ్ళందరినీ అరెస్టు చేసినా, ఢిల్లీలో అరెస్ట్ చేసి జైలుకు పంపించిన, ఈరోజు దాదాపుగా 200 మంది ఢిల్లీ పోలీసులు telangana రాష్ట్రంలో ఉన్నారు. వివిధ పార్లమెంటు నియోజకవర్గాలలో వెళ్ళి congress కు పనిచేసే వాళ్ళందరినీ కూడా సమన్ చేస్తుండ్రు. మీ మీద ఆరోపణలు ఉన్నాయి, మీ మీద ఆరోపణలు ఉన్నాయి, మీ మీద ఆరోపణలు ఉన్నాయి. ఒక సోషల్ మీడియాలో పోస్టింగ్ కోసం ఎంహెచ్ఏ రంగంలో దిగింది. అంటే వ్యవస్థల్ని ఎంత దుర్మార్గంగా, ఎంత బాధ్యతారహితంగా ఉపయోగిస్తారో దీని తీవ్రతను మీరు అర్థం చేసుకోండి. అందుకే నేను విజ్ఞప్తి, ఈ ఎన్నికలు నేను ఓపెనింగ్ రిమార్క్స్లోనే నేను చెప్పిన ఈ ఎన్నికలు సాదాసీదా ఒకరు అధికారం చేపట్టి సంక్షేమం అభివృద్ధి చేసే ఎన్నికలు కాదు. సమూలమైన మార్పు తీసుకొని వాళ్ళ ఆలోచన విధానానికి ఈ దేశంలో ఉండే రాజ్యాంగాన్ని మార్చాలనుకుంటున్న శక్తులకు వ్యతిరేకంగా మనం కొట్లాడుతున్నాము. సో ఇది నా సామాజిక బాధ్యత అనుకుంటున్నాను. నేను ఏదో రాజకీయ పార్టీ నాయకుడిగా వ్యవహరించడం లేదు. నాకున్న పరిమితమైన అవగాహనతోటి రాబోయే ప్రమాదాన్ని ఊహించి ఆ కార్యాచరణలో భాగంగానే ప్రయత్నం చేస్తున్నా. ఎస్, డెఫినెట్గా కాన్సిక్వెన్సెస్ నాకు తెలుసు. మీరు ఏ ఎన్నికలైనా మోడీ గారు, అమిత్ షా గారు ఇన్నిసార్లు every alternate day Modi or Amit Shah, Modi or Amit Shah telangana కు వస్తున్నారు, స్ట్రైట్గా టార్గెట్ చేసి మాట్లాడుతున్నారు. ఏఐసిసి ప్రెసిడెంట్ని కానీ ఏఐసిసి లీడర్స్ని కూడా టార్గెట్ చేయట్లేదు. యాజ్ అ ఇండివిజువల్ నా మీదనే ఫోకస్డ్గా మాట్లాడుతున్నారు అని అంటే నేను లేవనెత్తిన అంశం అనేది వాళ్లకు ఇబ్బందికరంగా మారింది. ఇది మన అందరి బాధ్యత దీన్ని ఎదుర్కోవాలనుకుంటే.
Sir.
Revanth Reddy,
రీచాజీ.
Sir.
Mr. Reddy, you surely have shaken them, so they are targeting you like this, I would say. But I had a very simple question for you. Should there be a retirement age for the Prime Minister? And the second question is that Economic Advisory Council of the Prime Minister has submitted a paper saying minorities are very well protected in India, whereas your party has been asking for caste and caste census and other things. I would like your views on these two.
Sorry, come again, first question. What is that?
First, should there be a retirement age for the Prime Minister?
Yeah, actually he has decided 75 years age for retirement in Bharatiya Janata Party as an elected representative. That is how he has forcefully taken a decision against L.K. Advani, Murli Manohar Joshi ji, and senior more leaders. Now, Narendra Modi ji is crossing 74 years. One more year is there. Just I wanted to pose the same question to Narendra Modi ji. Are you ready to retire at the age of 75 years? Where he has laid down this rule. And second thing, economic policies.
Just I wanted to tell you, I wanted to remind you one thing. 1947 to till 2014, 14 prime ministers, almost more than 67 years, they have borrowed 55 lakh crores. Only one Narendra Modi from 2014 to 2024, he has borrowed 113 lakh crores, single person. He has ruined this country. So country is facing a crisis. So he has to take responsibility. So whatever he is submitting documents, I'm not going to believe on those documents. Why? Because he can go any level to win election. He doesn't have that much integrity or credibility.
Sir, CM sir.
Sir, senior
CM sir.
revanth Reddy ji, एक मैं सुरेखा बोल रही हूँ।
సంపాదకులు ఆగండి, ఒక 1 మినిట్ అండి ప్లీజ్. సీనియర్ సంపాదకులు రామచంద్రమూర్తి గారు.
ముఖ్యమంత్రి గారు, ప్రధానమంత్రి నా మీద ఎటువంటి అవినీతి ఆరోపణలు లేవు, అదృష్టవశాత్తు దేవుడి దయ వల్ల అంటున్నాడు. అవినీతి ఆరోపణలు ఎందుకు చేస్తాడు? ఆయన మీద అవినీతి పరులకి ఆశ్రయం ఇస్తున్నాడు కదా, ఆయన అవినీతి పరుడని మీరు ఎందుకు అంటలేదు?
సార్, మేము చార్జ్ చేస్తున్నాము, కాకపోతే కన్వీనియంట్గా నా దగ్గర ఎక్కడుందో చూపించండి అంటున్నాం. బినామీలు అనుకోవచ్చు, మిత్రులు అనుకోవచ్చు, పార్టీ సహచరులు అనుకోవచ్చు. వెల్త్ అంతా వాళ్ళ దగ్గర ఉంది. పబ్లిక్ సెక్టర్ యూనిట్స్లో ఉన్న పిఎస్యులో ఉన్న 60 లక్షల కోట్ల ఆస్తులను congress పార్టీ సంపాదించి పెట్టి వారసత్వ సంపద కింద నరేంద్ర మోడీ గారి చేతులకు ఇస్తే 6 లక్షల కోట్లకు వాటిని అమ్మేసిండు. సో ఈరోజు ఆయన ఒక నేరేషన్, నాకు ఫ్యామిలీ, నాకు కుటుంబం లేదు, నాకు అవసరాలు లేవు, నా దగ్గర ఆస్తి లేదు, కాబట్టి నేను నిజాయితీ పరునని వారు మాట్లాడుతున్నారు. ఈ దేశం మధ్యతరగతి సమూహం ఎక్కువ, మధ్యతరగతి ప్రజలు అది నిజమే అని విశ్వసించే పరిస్థితి. మేము మాలాంటి వాళ్ళం ఎవరైనా ప్రశ్నిస్తే మీరు తప్పు మాట్లాడుతున్నట్టున్నారని మాకే సూచనలు చేసే పరిస్థితి ఉంది. వారు కాకుండా వారి తరఫున సమూహాలు ఈ దేశాన్ని కొల్లగొడుతున్నాయి. అది అదాని కావచ్చు, అంబానీ కావచ్చు, నిన్న మొన్న ఇక రాజకీయ నాయకులు అత్యధికంగా అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న వాళ్ళందరినీ వారే టార్గెట్ చేసి మాట్లాడతారు. కొంత సమయం తర్వాత వాళ్ళు అందులో చేరి వారి పక్కనే కూర్చుంటారు, వాళ్ళు పునీతులు అయిపోతున్నారు. సో ఇది సమాజం అంతా కూడా గమనిస్తుంది.
ఇప్పుడు అందుకే వారు ఆ విషయాలను ఎక్కువ ప్రస్తావించకుండా ఇతర అంశాల మీద చర్చ చేస్తున్నారు. కాకపోతే మీరు అన్నట్టు డెఫినెట్గా నేను మొదట్లోనే చెప్పిన, రాజు నీతిగా ఉంటే సరిపోదు, రాజ్యాన్ని కూడా నిజాయితీగా నీతిగా నడపాలి అనేది నరేంద్ర మోడీ గారిలో అది లోపించింది. అది సమాజం కూడా గమనించాల్సిన అవసరం ఉంది.
CM sir.
మిత్రులారా, ఒక్క నిమిషము. మన మధ్యలో సీనియర్ పాత్రికేయులు ఉన్నారు. మనకు ముందు అయిపోయిన తర్వాత అందరికీ అవకాశం ఉంటుంది, దయచేసి వేచి ఉండండి. వల్లీశ్వర్ గారు.
అయ్యా revanth reddy గారు నమస్కారం.
నమస్కారం అండి.
ఒక ప్రశ్న, చిన్న ప్రశ్న చెప్పండి. ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఏమంటున్నారంటే, మీ భాష ముఖ్యమంత్రి స్థాయి లేదు, ఎప్పుడైనా నేను మాట్లాడానా, ఎలా మాట్లాడుతున్నారు revanth reddy, ఇది పద్ధతా అని అన్నారు ఆయన. ఈ మధ్యన మన ఎడిటర్ శ్రీనివాస్ గారు, మనకు మూర్తి గారు, కొంతమంది పెద్దలంతా కలిసి ఒక మీటింగ్ పెట్టి ఎలక్షన్స్లో ఎలాంటి భాష మాట్లాడాలని వాళ్ళు కొన్ని గైడ్ లైన్స్ ఇచ్చారు. అసలు ఎన్నికల ప్రచారంలో భాష మీద క్రమశిక్షణ అవసరమా కాదా, మీ అభిప్రాయం ఏంటి?
ఎన్నికల ప్రచారమే కాదు, వ్యక్తులుగా ఈ సమాజంలో మనకు కొంత బాధ్యత ఉంది. కుటుంబ సభ్యులు కూర్చొని రాజకీయ నాయకుల ప్రసంగాలను చూసే పరిస్థితి రాష్ట్రంలో ఉండాలని నేను కోరుకుంటా. నేను మొదటి వాడిని. కాకపోతే నాకున్న కంపల్షన్ ఏంటంటే, నా ఎదురుగుండే ఆటగాడు కాలుతో ఆడుతుంటే నేను చేత్తో ఆడిన అనుకుని ఆట ఓడిపోతా. సో నిబంధన అనేది మా ఇద్దరికి ఒకటే ఉండాలి, లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ ఈక్వల్గా ఉండాలి. నేను ముఖ్యమంత్రి అయిన మొదటి 100 రోజుల్లో ఏ రోజు కూడా పరుష పదజాలం కూడా వాడలేదు. వారు నల్గొండకి వెళ్ళినప్పుడు ప్రతిపక్ష నాయకుడుగా, శాసనసభ్యుడిగా, ముఖ్యమంత్రిగా, కేంద్ర మంత్రిగా, రాష్ట్ర మంత్రిగా, 40 సంవత్సరాల అనుభవం ఉన్నవాడిగా, ఉద్యమకారుడిగా, నాకంటే వయసులో ఎంతో అనుభవం పెద్దవాడిగా ఉన్న చంద్రశేఖరరావు గారు నా పట్ల, ముఖ్యమంత్రి కుర్చీ పట్ల, నా పట్ల మాట్లాడితే ఏం పెద్దగా బాధ లేదు, ఎందుకంటే ఆయనకు వయసు అనుభవం ఉండొచ్చు. ముఖ్యమంత్రి కుర్చీని కూడా వారు ఉద్దేశించి మాట్లాడిన మాటలు మీరు చూడండి. వారు మాట్లాడిన తర్వాత నేను స్పందించకపోతే నేను ఆటోలో నుంచి అవుట్ అయిపోతా. కాబట్టి ఆ గేమ్ రూల్ అనేది ఈ telangana రాజకీయాలలో ఇట్లాంటి విధానాలను రూపొందించిన సృష్టికర్త వారే, వారే ఆద్యుడు, వారే పితామహుడు, వారే కొత్త విధానాలకు కూడా వరవడికి ఒక అవకాశం ఇచ్చి మీలాంటి పెద్దల్ని పిలిపించి మా అందరితో మాట్లాడిపించి ఒట్టేపించిన ప్రయోజనం లేదు, పేపర్ల మీద సంతకాలు పెట్టించాలి గట్టిగా. కాబట్టి నేను వారికి మీ ద్వారా సూచన చేస్తున్నా, మీరు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు, నేను ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిని, మన ఇద్దరం ఒక ఒప్పందానికి వద్దాము, పెద్ద మనుషుల ఒప్పందం చేసుకుందాము. భాష విషయంలో భావ ప్రకటన విషయంలో సంవయనం పాటించి ప్రజలకు ఉపయోగపడే విధంగా సమస్యల ప్రాతిపదికనే చర్చ చేద్దామనే దానికి నేను సిద్ధంగా ఉన్నా. telangana సమాజం మీరు ఎప్పుడు పిలిచినా నేను వచ్చి దాన్ని ఒప్పుకోవడానికి, సంతకం పెట్టడానికి నేను సిద్ధంగా ఉన్నా. వారు వస్తే telangana సమాజానికి కూడా మంచి జరుగుద్ది.
నగేష్ గారు.
ముఖ్యమంత్రి గారు, ఇప్పుడు మీరేం చెప్తున్నారంటే ఇది బీజేపీ బంచ్ ఆఫ్ థాట్స్లో గోల్వాల్కర్ చెప్పాడు ఏమిటంటే రిజర్వేషన్స్ ఎత్తేయాలనేది. వాళ్ళు ఏమంటున్నారంటే మీరు ముస్లిం రిజర్వేషన్స్ ఇంట్రొడ్యూస్ చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. దానికి ఆధారం ఏంటంటే ఆల్రెడీ బీసీఈ కింద 4% రిజర్వేషన్ ఉంది అనేది. సో ఇప్పుడు ఏమిటంటే 50% క్యాప్ వచ్చేసింది. కానీ కొన్ని రాష్ట్రాలు 50% కూడా దాటిపోయింది. తమిళనాడు ఎగ్జాంపుల్ మనకి రిజర్వేషన్స్. అలాంటి ఆలోచన మీకు ఏదైనా ఉందా? ఏది ముస్లిం రిజర్వేషన్స్ పెంచే ఆలోచన?
మేము ముస్లిం రిజర్వేషన్ తేకంటే ముందే ముస్లిమ్స్కు వెనుకబడిన వర్గాలకు రిజర్వేషన్ ఉంది. దూదేకుల వాళ్ళు బీసీ బి గ్రూప్.